మేడారం జాతరకు భక్తజనం పోటెత్తింది. జాతర జరిగే పరిసర ప్రాంతాలన్నీ జనంతో కిక్కిరిసిపోయాయి. ఎటు చూసినా జనసందడే కనిపిస్తోంది. జంపన్న వాగులో స్నానాలు చేస్తూ మొక్కులు తీర్చుకునేందుకు పోటీ పడుతున్నారు. సమ్మక్క సారక్క గద్దెల దగ్గర బెల్లం సమర్పించేందుకు భక్తులు క్యూ కట్టారు. మేడారం మహాజాతర తొలి ఘట్టానికి ఇవాళ అంకురార్పణ జరగనుంది. ఈ సాయంత్రం గద్దెపైకి సారలమ్మ చేరుకుంటారు. అదే సమయానికి గోవిందరాజు చేరుకుంటారు. రేపు చిలకలగుట్ట నుండి సమ్మక్క గద్దెపైకి చేరుకుంటారు. వనదేవతలకు అధికారిక లాంఛనాలతో స్వాగతానికి ఏర్పాట్లు చేశారు. మేడారం దగ్గర ఎలాంటి సందడి కనిపిస్తోందో భక్తులు ఏమంటున్నారో వివరించడానికి మా కొలీగ్ శ్రీలత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీలత, ఎంత సందడి కనిపిస్తోంది? భక్తులు ఎలా ఉన్నారు? ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
రైట్ నీలిమ, ఈ రోజు నుంచి 4 రోజుల పాటు అంటే 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు జరిగే ఈ మేడారం జాతరకు మొత్తం సిద్ధమైపోయింది. ఇక్కడ భారీగా మీరు ఇందాక చెప్పినట్టు భారీగా జనసంద్రాన్ని తలపిస్తుంది. ఇది మొత్తం కూడా ఎక్కడ చూసినా జనమే కనిపిస్తున్నారు. ఇసుకేస్తే రాలనంత జనం ఇక్కడ కనిపిస్తుంది. బండి గట్టరా అన్నో జోడెద్దుల బండి, మనం పోదమురన్నో బండెనక బండి అనుకుంటా ఏ బండి అంటే బస్సులు ఒక రేంజ్ లో అరేంజ్ చేశారు. అంటే లాస్ట్ టైం 2000 బస్సెస్ అరేంజ్ చేశారు, కానీ ఇప్పుడు దానికి రెట్టింపు స్థాయిలో బస్సెస్ అరేంజ్ చేశారు. 6000కు పైగా బస్సెస్ అరేంజ్ చేశారు. వివిధ పాయింట్స్ అంటే తెలంగాణ రాష్ట్రంలో వివిధ పాయింట్స్ నుంచి కూడా మేడారం జాతర రావడానికి ఫెసిలిటీస్ అరేంజ్ చేశారు. అదే కాకుండా పర్సనల్ వెహికల్స్ తో కూడా అంటే కార్ల్లో, బండుల్లో, ఎడ్ల బండ్లో అంటే వాళ్ళకి ఏ విధంగా తోస్తే ఆ విధంగా అందులో వస్తున్నారు. కుటుంబ సమేతంగా రావడం ఈ జాతర విశేషం. ఒక్కొక్కరుగా కాదు, వందల సంఖ్యలో అంటే ఒక ఫ్యామిలీ, ఒక వాడ నుంచి కూడా కలిసి వచ్చే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రోజే
ఇదివరకు మేడారం జాతర ఆసియాలోనే అత్యంత పెద్దది. అయితే ఇప్పటి వరకే 2 నెలల నుంచి 50 లక్షలకు పైగా భక్తులు ఈ జాతరను దర్శించుకున్నారు. ఇంకా ఈ రోజు నుంచి 4 రోజుల పాటు జరిగే ఈ జాతరకు కోటికి పైగానే భక్తులు ఇక్కడికి రాబోతున్నారు. అందుకు సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ భారీగానే చేశారు. అయితే ఈసారి స్పెషాలిటీ ఏంటంటే
గిరిజన జాతరకి ఒక గిరిజన మంత్ దగ్గరుండి పర్యవేక్షించడం ఈసారి స్పెషల్ గా చెప్పొచ్చు. సీతక్క అన్ని తానే ఇక్కడ ముందుండి నడిపిస్తున్నారు జాతర మొత్తం కూడా. ఎక్కడ చూసినా కూడా పోలీస్ అరేంజ్మెంట్ బందోబస్తుగా ఉన్నట్టు తెలుస్తోంది. ఎక్కడ
ఒకరికొకరు తోపులాట అనేది చాలా జరుగుతుంది కాబట్టి అలా తోపులాట లేకుండా జాగ్రత్తగా వెళ్ళడానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఈ రోజు సారలమ్మ అలాగే సారలమ్మ ఈ రోజు గద్దెకి వస్తారు.
ఓకే,
రేపు చిలకలగుట్ట నుంచి అసలైన ఘట్టం రేపు స్టార్ట్ కాబోతుంది. సమ్మక్క రేపు చిలకలగుట్ట నుంచి గద్దెపైకి రాబోతున్నారు. సో రేపు ఇంకా భారీ స్థాయిలో జనం వచ్చే అవకాశం ఉంది. సో దీనికి తగ్గట్టు అరేంజ్మెంట్స్ కూడా చేశారు. ఇక్కడ ఓన్లీ పోలీస్ సిబ్బంది 15,000 మందికి పైగా పోలీస్ సిబ్బంది ఉన్నారు. దాంతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల్ని కూడా ఇక్కడ వివిధ పోస్టుల్లో అంటే వాళ్ళకి పర్యవేక్షించడానికి పెట్టారు ప్రభుత్వ ఉద్యోగుల్ని కూడా.
ఓకే
ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలాగా జనాలు వస్తారు కాబట్టి పాఠశాలలు కూడా ఇక్కడ క్లోజ్ చేశారు. 4 డేస్ వరకు కూడా ఇక్కడ స్కూల్స్, కాలేజెస్ అన్ని క్లోజ్ చేశారు. సో అరేంజ్మెంట్స్ అయితే ఇప్పటివరకు బాగున్నాయి. ఇక్కడ భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఓకే,
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
సో మేడారం పూర్తిగా కిక్కిరిసిపోయిన దృశ్యాలు చూస్తున్నాము. ఈ రోజు అంకురార్పణ పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి చేరుకున్నారు. ట్రాన్స్పోర్టేషన్ వివిధ రూపాల్లో బస్సులు, కార్లు ఈ విధంగా పెద్ద సంఖ్యలో మేడారానికి భక్తులు చేరుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. పరిసర ప్రాంతాలన్నీ జనంతో కిక్కిరిసిపోయాయి. ఇటు చూసినా కూడా జన సందడే కనిపిస్తోంది. జంపన్న వాగులో స్నానాలు చేస్తూ మొక్కులు తీర్చుకునేందుకు పోటీ పడుతున్నారు జనాలు. సమ్మక్క సారక్క గద్దెల దగ్గర బెల్లం సమర్పించేందుకు కూడా భక్తులు క్యూ కట్టారు.